మకర రాశి వారు. మకర రాశి వారికి మనోధైర్యం పెరుగుతుందండి ఈ నెలలో. బాధపడుతూ భయపడుతూ ఎన్నాళ్ళు ఉంటాం, ఏదన్నా సాధించేస్తాం, అయితే అటు లేకపోతే ఇటు, విజయమా వీరస్వర్గమా అనేటువంటి నానుడిని ఈ మకర రాశి వారు ఆగస్టు నెలలో పఠిస్తూ ఉంటారు. పైగా మీ ఆలోచన ఎవ్వరు ఏమి చెప్పినా మీరు అనుకున్న పని మాత్రానే మీరు కాన్సన్ట్రేషన్గా చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అది ఏదన్నా కానీ తర్వాత చూద్దామని. ఇప్పుడు మీరు చేసేటువంటి ప్రతి ఆలోచన భవిష్యత్తుకి మహావృక్షం. కాబట్టి కొంచెం ఒక్క 2 నిమిషాలు తమాయించుకుని మీ గురించి మీరు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. బయట వాళ్ళ గురించి ఎవరికి వద్దు, మీ గురించి మీరు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు 2వ వారం నుంచి 3వ వారం మధ్యలో ఈ నిర్ణయం అనేటువంటిది కత్తి మీద సాములా ఉంటుంది. రాజకీయంలో ఉన్నవారు పార్టీలు మార్చేటువంటి అవకాశం లభిస్తోంది. కేడర్లో మీ యొక్క గుర్తింపు లభించకపోవడంతో మీరు రాజకీయాల్లో మార్పులు అనేవి సంభవిస్తూ ఉంటారు. విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గుతుంది. అబ్బా నేను బాగానే చదివేవాడిని కదా, ఎప్పుడు ఇందుకు ఇలా చదువుతున్నాను అని మీలో మీరే ప్రశ్నించుకుంటూ కాస్త లోన్లీనెస్కి ఫీల్ అవుతూ ఉంటారు. ఇక విదేశాలకు వెళ్దామనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో మీ ఆలోచన ద్వారానే వెళ్ళకపోతే ఏముందిలే ఇక్కడే సంపాదిద్దాం అని దాన్ని డ్రాప్అవుట్ చేసుకునే అవకాశాలు కూడా లభిస్తున్నాయి. కానీ ఖచ్చితంగా మీరు విదేశాలకి శ్రీకారం చుట్టండి, అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఏర్పడుతోంది. ఆగస్టు 8వ తారీఖు నుంచి ఆగస్టు నెల 21వ తారీఖు వరకు కూడా అద్భుతమైనటువంటి భవిష్యత్తు మీకు లభిస్తుంది. ఇక వ్యాపారం చేయాలనుకుంటున్నాం గురుగారు అనుకున్న వారికి ఈ ఇనుముకు సంబంధించి కానీ, లేదా తోల పరిశ్రమకు సంబంధించి కానీ, లేదా ఫ్యాషన్ వస్త్రాలు, కాస్మెటిక్స్, చర్మ సౌందర్యానికి సంబంధించి కానీ మంచి వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి. మీకు చాలా అద్భుతమైనటువంటి లాభాలు వచ్చేటువంటి అవకాశం కూడా లభిస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడదాం అనుకున్న వారు ఈ నెల వద్దు. ఈ నెలలో మీరు పెట్టుబడి పెడితే రూపాయికి 5 రూపాయలు మీరు వడ్డీ కట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ స్టాక్ మార్కెట్లో ఏలు మాత్రం పెట్టద్దు. ఇక ఎవరైతే సినీ కళా పరిశ్రమలు, సాహిత్యము, సాంగీతిక కార్యక్రమాల్లో ఉంటారో వీరి శ్రమని కాస్త మెరుగుపరుచుకోవాలి. ఇంకాస్త సానబెడితే నువ్వు అద్భుతమైనటువంటి అద్భుతాలు సృష్టిస్తావని సలహాలు ఉంటాయి. ఆ సలహాలు సలహాలుగానే తీసుకోండి తప్ప నేను ఎదిగిపోతానని వీడు కుళ్ళు వస్తోంది అని మాత్రం తీసుకోవద్దు. మీకు ఇచ్చే ప్రతి సలహా అద్భుతమైన సలహానే కాబట్టి వాటిని గౌరవించండి. మకర రాశి వారికి ఉన్నతంగా మీ స్థితులు మారడం అనేటువంటిది ఆగస్టు 22వ తారీఖు నుంచి 28 మధ్యలో జరుగుతూ ఉంటుంది. ఆడవారి విషయంలో మీ మాట కొంచెం తగ్గుతుంది. ఆ చెప్పావులే అమ్మా, ఏం చెప్తావు నువ్వు మాకు అనేటువంటి విధానానికి వస్తూ ఉంటారు. గౌరవం తగ్గడం వల్ల మానసిక కొంచెం ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. దీన్ని కేతారు చేయొద్దు, మీ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది.
ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అధికారం ఎక్కువగా లభిస్తుంది. వివాహం కోసం చూస్తున్న వారికి మంచి వరుడు అనేటువంటిది ఈ నెల రెండో వారం నుంచి నాలుగో వారం చివరి వరకు కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మకర రాశి వారు ఆరోగ్యం పట్ల అందలి మెడ వ్యవస్థ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మెడ నరాలు పట్టేయడం కానీ, నిద్దట్లో నరాలు అనేటువంటి స్ట్రక్ అవ్వడం, లేదా ఈ వెనక భాగంలో అంటే చిన్న మెదడు నుంచి మెడ వరకు కూడా కొన్ని ఇబ్బందులు అనేటివి మీరు పుచ్చుకుంటుంటారు. నెక్కకి బ్యాండ్ వేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. దంపతుల మధ్య కీచులాట ఏదైతే ఉందో అది తగ్గేటువంటి అవకాశం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ మకర రాశి వారు సమస్యల నుంచి పరిష్కారం కావాలనుకుంటే వ్యక్తిగతంగా కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించండి. గోచార రీత్యా అయితే మాత్రం నేను వివరిస్తున్నాను, జాగ్రత్తగా వినండి. మకర రాశి వారు ఈ నెలలో మీ స్థితిని మార్చుకోవాలి అనుకుంటే కనుక ప్రతినిత్యము తెల్లటి పుష్పాలతో మీ యొక్క దేవతారాధన చేసుకోండి. అంటే మీ ఇష్టదైవాన్ని కానీ లేదా మీ ఇంట్లో కొలిచేటువంటి దేవునికి కానీ తెల్ల పుష్పాలతో అర్చన చేయండి. ఆవదంతో దీపారాధన చేయడం, ప్రతి నిత్యము సాయం సంధ్య వేళ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో వెంకటేశ్వర స్వామి వారిని దర్శించడం మంచిది. ప్రతిరోజు కూడా ఓం శ్రీం మహాదేవ్యై నమః అనేటువంటి మంత్రాన్ని ఈ నెలంతా పఠించుకోండి. అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. అంతేకాకుండా కుంకుమ ఆరాధన ఇలా అడ్డంగా ధరించండి. ఈ నెలలో మీరు ప్రమాదాల నుంచి బయటపడేటువంటి అవకాశం కుంకుమని అడ్డంగా ధరించడం వల్ల లభిస్తుంది. మంగళం మహత్.